ప్రియమిత్రులారా, స్పష్టోచ్చారణతో రసభావాలను సంగీత స్వరాలుగా వినిపించేది, ఎన్ని అన్య భాషలనైనా తనలో నిలుపుకొని దర్పంగా వెలిగే తెలుగు నుడికారమును ఎప్పటికీ నిలపాలనే తలపుతో శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి పత్రము పర్ణము పదాల వ్యాసాలను వినిపించినది శ్రీమతి శ్రీదేవి జక్క. వసంత ఋతువులోని వింత వర్ణాల పత్ర సౌందర్యం, శిశిర ఋతువులోని రాలే పండుటాకుల సౌందర్యం అద్భుతం. శీర్ణపత్రాల సౌందర్యమే ఏనాడు నేను అని అన్నారొకరు. 21 రకాల పత్రాలతో వినాయకుణ్ణి మనం పూజిస్తాము. ఆకులు రాలి శాఖలకు ఆకుల పాట్లు ఘటిల్లే అని, చిక్కని చిగురాకు జీబులో పవళించి ఎండువేణువు కంఠమెత్తి పాడే తలిరాకులూడిచి తపసిగా మసలిన మల్లికయు పర్ణముల దాగే అని గుంటూరు శేషేంద్ర శర్మ గారు ఆకులను వర్ణించారు. రకరకాల ఆకులు మనిషికి రకరకాలుగా ఉపయోగపడతాయి. తింటే ఆరోగ్యాన్ని ఇస్తాయి. అలాంటి ఆకు అనేది పత్రము అనే పదానికి అర్థము. ఇప్పుడంటే ఎస్ఎంఎస్లు, ఈమెయిల్స్ వచ్చాయి, కానీ ఇదివరకటి రోజుల్లో ఎక్కువగా ఒకరికొకరు ఉత్తరాలను రాసుకునేవారు. ఆ ఉత్తరాలు మనస్సు సంబంధమైనదైనా, వ్యవహార సంబంధమైనదైనా, వ్యాపార సంబంధమైనా సరే. భరతుడి తల్లి అయిన శకుంతల తన భర్త అయిన దుష్యంతునికి తామరాకు మీద గోటితో ఉత్తరం రాసిందట. ఉత్తరం వ్రాయటం అనేది ఒక కళ. అందుకే కవుల సాహితీ ప్రస్తావనలతో కూడిన ఉత్తరాలు పుస్తకాలుగా వచ్చాయి. మన మొదటి ప్రధాని అయిన నెహ్రూ తాను చెరసాలలో ఉండి కూడా తన కుమార్తె ఇందిరకు చరిత్రను తెలిపే ఉత్తరాలు ఎన్నో వ్రాశాడు. మనసును విప్పి చెప్పే ఉత్తరం అనేది పత్రము అనే పదానికి గల అర్థము. పక్షములు గలది పక్షి. పక్షములు అంటే రెక్కలు, లేకుంటే అవి నింగినెగురగలవా? ఛత్రముల వంటి నీలి పక్షముల విచ్చి నీవు బ్రహ్మాండంబున పయనించు వేళ చిత్తజల్లుల ముమ్మాయి ముత్యములు జలధరస్వామి నీ మీద జల్లగలడు అని జాషువా గారు గబ్బిలమును గురించి చెప్పారు. తాను నింగినెగిరే పక్షి చిగురుచు పూచినట్టి తరుసీమల మేను ధరించి నవ్వుచున్ నగములు తెల్లమబ్బులను నాణెముగా తలపాగ చుట్టి పైదిగు సెలయేళ్ల నాత్మ భుజదేశములను సవరించి ప్రత్యూషోగగన విలాసిని రుచిర గండతలమ్ముల ముద్దులాడిడిన్ అంటూ శేషేంద్ర గారు వర్ణించారు. అలా ఎగిరే పక్షి రెక్క అనేది పత్రము అనే పదానికి ఉన్న అర్థము. వ్యవహారాల కోసం మనుషులు రాతకోతలతో కూడిన కాగితము పత్రానికి అర్థమే. పుస్తకాలలోని కాగితము పత్రానికి అర్థమే.
పర్ణము ఇదొక అందమైన పదం. దీని ఆధారంగానే పర్ణశాల అనే పదం వచ్చింది. మరి పర్ణము అనే పదానికి గల అర్థాలను తెలుసుకుందామా? గాలి, ఇదేంటో మనకు తెలుసు. ఈ గాలిలో ప్రాణవాయువు, బొగ్గు పులుసు వాయువు, నత్రజని మొదలగు వివిధ రకాలైన వాయువులు ఉన్నాయి. అయితే మన శరీరానికి సంబంధించి కూడా రకరకాల వాయువులు ఉన్నాయి. అందులో మొదటిది ప్రాణము. ఇది హృదయము, నాసిక అంటే ముక్కు నుండి వెలువడుతుంది. రెండవది సమానము. ఇది అన్నాశయంలో జఠరాగ్నికి దగ్గరగా ఉంటుంది. మూడవది ఉదానము. ఇది కంఠం నుండి మనం మాట్లాడే వీలును కలుగజేస్తుంది. నాలుగవది వ్యానము. ఇది మనిషి శరీరమంతటా నిండి ఉంటుంది. ఇక ఐదవది అపానము. ఇది మనిషి పొత్తి కడుపుకు క్రింద మలమూత్రాదుల్ని బయటకు పంపడానికి ఉపయోగపడుతుంది. ఈ అపాన వాయువుని విడవడాన్నే పిత్తటం అని అంటారు. అపానవాయువును పిత్తు అంటారు. దీని గురించి దర్రు బర్రు భయం నాస్తి తుస్సు బుస్సు ప్రాణ సంకటం స్త్రియో శ్రవణానందము అంటూ చమత్కరిస్తుంటారు. పిత్తిన ముత్తైదువలే, పిత్తి పీటను నేలకు రాసినట్లు, పిత్తులకు దడిసి పప్పు వండడం మానేసినట్లు అంటూ అపానవాయువు లేదా పిత్తును గురించిన కొన్ని సామెతలు మన తెలుగు భాషలో ఉన్నాయి. ఈ అపానవాయువు లేదా పిత్తు అనేది పర్ణము అనే పదానికి గల ఒక అర్థము. ఆకు ఇస్తే అన్నం పెట్టినంత పుణ్యం, ఆకుల ఎరువుకు ఆకాశమంత రాశి, ఆకులున్న చెట్టుకి నీడ ఉంటుంది, ఆకు సత్తువ ఉంటే అడుగు పండుతుంది అంటూ ఎన్నో ఆకుల గురించి ఎన్నెన్నో సామెతలు చెప్పబడ్డాయి. నీడకే కాదు, కూరలకు, ఔషధాలకు, ఆరోగ్యానికి, వ్రాతకే కాదు, ఇలా ఎన్నో రకాలుగా ఉపయోగపడే ఎన్నో రకాల ఆకుల్ని మనం మన చుట్టూ చూస్తూనే ఉంటాం. ఆకారాల్లో, అందాల్లో, రంగుల్లో, వాసనల్లో ఇలా అన్నింటా వివిధంగా ఉంటాయి. ఈ ఆకు అనేది కూడా పర్ణము అనే పదానికి ఉన్న మరో అర్థము. ఆకులతో తయారయ్యేది పర్ణశాల, ఆప్యాయతలతో నిలిచేది అసలైన ఇల్లు. పిల్లల అల్లరి గురించి చెప్పేటప్పుడు చేర్చి ఇల్లు పీకి పందిరేస్తున్నారు అని అంటారు. మేడంటే మేడ కాదు, గూడంటే గూడు కాదు, పదిలంగా అల్లుకున్న పొదరిల్లు మాది, పొదరిల్లు మాది అని తమ ఇంటి గురించి చెప్తుంటారు కొందరు. మా ఇల్లు ఇంద్రభవనంలా ఉంటుంది అని అంటారు ఇంకొందరు. ఇల్లు అనేది పర్ణము అనే పదానికి గల వేరొక అర్థం. గుంపులో గోవింద అనే మాట విన్నారా ఎప్పుడైనా? జనసమూహము, బంధువర్గము, సమూహం అనే అర్థాలున్న పదము గుంపు అనే పదం. ఈ గుంపు అనేది పర్ణము అనే పదానికి గల ఇంకో అర్థము. యుద్ధమే.